నమస్తే.
Bigg Boss చూస్తున్నావా?
చూస్తున్నా, బాగుంది.
ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు last season Bigg Boss seven కూడా చూసి ఉంటావు కదా, అది బాగుందా ఇది బాగుందా?
అవును. ఇది ఊకే కొట్లాటలు అవుతున్నాయి, ఏది అర్థమైతలేదు అసలు.
ఉమ్.
ఆ, ఏమేమి
అంటే కొట్లాటలు ఉంటేనే ఆడవాళ్ళకి మంచిగా నచ్చుతుంది అంటారు కదా.
కొట్లాటలు ఉంటే మంచిది కానీ దేని వల్ల అని కూడా తెలుస్తలేదు. ఆ కొట్లాడుతూనే ఉన్నారు, అది కారణం తెలియకుండా కొట్లాడుతున్నారు అసలు.
అయితే ప్రతిసారి బిగ్ బాస్ లో కెప్టెన్ ని పెడతా ఉంటాడు కదా, ఈసారి కెప్టెన్ లేకుండా ముగ్గురు చీఫ్లను పెట్టిండు మొన్నటి దాకా, ఇప్పుడు ఇద్దరు చీఫ్లను పెట్టిండు.
ఆ, అది అవును అవును.
ముగ్గురు చీఫ్లది బాగుందా, ఇద్దరు చీఫ్లది బాగుందా?
ముగ్గురిది బాగుంది. అప్పుడైతే జర గొడవలు కాలే, మంచిగా నడిచిపోయింది.
ఆ.
ఇప్పుడైతే గొడవలు అంటే గొడవలు అవుతున్నాయి అసలు.
ఆ.
ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నారు అసలు.
ఆ, గేములు చూస్తున్నావు కదా, మరి గేమ్లు ఎట్లా అనిపిస్తున్నాయి, మంచిగా ఉన్నాయా?
ఉమ్, ఆ, మంచిగా ఉంది బాగా.
నిన్న ఎపిసోడ్ చూసే ఉంటావు కదా, నిన్న సోనియా సంచాలకగా చేసింది కదా, మరి గెలిచిందా ఆమె?
ఉమ్,
మంచిగా చెప్పిందా, న్యాయం చెప్పింది అంటారా?
ఉమ్, మంచి న్యాయం చెప్పింది.
న్యాయం చెప్పింది. అయితే మరి నాగమణి కంటే ఏమైనా మారిండా, అప్పటి లెక్కనే ఏడ్చుకుంటున్నాడా?
మారింది, ఏడుస్తలేడు అప్పట్లాగా.
ఆ, మరి ఇప్పుడు ఏమైనా ఆడుతుండా నాగమణి కంట?
ఆడుతుంది.
సీత,
సీత కూడా ఆడుతుంది.
విష్ణుప్రియ,
ఆడుతుంది.
అభయ్ నవీన్ ఇంకా నిఖిల్, వీళ్ళిద్దరు ఇప్పుడు చీఫ్ లో ఉన్నారు కదా, వీళ్ళిద్దరు ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నారు మీరు?
ఉమ్, అఖిల్
నిఖిల్ అనుకుంటున్నారు. ఎందుకు నిఖిల్ స్ట్రాంగ్?
స్ట్రాంగ్ ఉన్నాడు అబ్బాయి, బాగా ఆడుతుంది.
బాగా ఆడుతుండు. మరి మీకు అమ్మాయిలు ఎవరు నచ్చుతారు బాగా?
సోని.
సోనియా. అబ్బాయిలు?
నిఖిల్.
నిఖిల్. సోనియా ఎందుకు నచ్చుతుంది మీకు?
అది ఏదున్నా ఖచ్చితంగా చెప్పేస్తుంది ఆమె ముఖమాట.
అంటే ఆమె కొంచెం గొడవలు ఎక్కువ పెట్టుకుంటుంది అంటున్నారు కదా.
లేదు లేదు, ఇప్పుడు తగ్గింది. ఫస్ట్లో బాగా పెట్టింది కానీ ఇప్పుడు తగ్గిపోయింది.
మరి యష్మి?
యష్మి ఏ- చేస్తలేదు.
యష్మి ఇంకా సోనియా ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు కదా, మళ్ళీ అట్లా కొట్టుకుంటే అందరు చూస్తారంటారా?
చూస్తుంది కానీ మామూలుగా మాట్లాడుతుంది.
ఆ, విష్ణుప్రియ
విష్ణుప్రియ కూడా బాగానే ఆడుతుంది.
బయట ఉన్నట్టే ఉందా లోపల బి?
ఉమ్,
నిన్న గేమ్లలో చూసినారు కదా మీరు, విష్ణుప్రియ కూడా ఉంది ఇక్కడ.
ఉమ్,
మరి ఆ సంచాలకుగా మనకి నాగమణి కంట మంచిగా చెప్పిండా, మరి న్యాయం చెప్పిండంటారా?
చెప్పింది ఆయన.
ఆ, మరి చెప్పలేదని గొడవ పెట్టుకున్నారు కదా.
లేదు, చెప్పి.
ఆ, ఇప్పుడు గేమ్స్ పరంగా చూసుకున్నా గానీ ఇంకా మొన్న శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యింది కదా, శేఖర్ బాషా ఎలిమినేట్ అయితే బాగుందా, ఆయన ఉంటే బాగుండేదా?
ఉమ్, ఉంటే బాగుంటుంది.
ఉంటే బాగుండేది. ఎందుకని?
మంచిగా నాయ మాట్లాడుతుంది ఆయన, మంచిగా నాయన.
ఉమ్, ఆయన పోతాడని అనుకున్నారు అసలు?
అనుకోలేదు.
ఎవరు పోతారు అనుకున్నారు మరి?
మనకంత
మనకంటే పోతాడని. ఆదిత్య ఆదిత్య కూడా ఉండే కదా మరి, ఆదిత్య ఆడుతుండే మరి మరి హీరో ఆదిత్య ఇప్పుడు ఆడుతుండు.
అప్పుడు ఫస్ట్లో బాగా అట్లా కూడా. ఇప్పుడు ఆడుతుండ ఆయన.
అయితే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో శేఖర్ బాషా వస్తే ఎట్లుంటుండే మరి గేమ్ లో? మళ్ళీ వస్తాడంటారా శేఖర్ బాషా?
వస్తే బాగుంటుంది.
వస్తే బాగుంటుంది. పాత సీజన్ వాళ్ళని తీసుకొస్తారని అన్నారు కదా, సో తీసుకొస్తే బాగుంటుందా మరి?
ఉమ్,
ఎవరిని తీసుకొస్తే బాగుంటుంది?
శేఖర్ బాషా
శేఖర్ బాషానే తీసుకురావాలి. అయితే ఇంకా జబర్దస్త్ లో అవినాష్ ని కూడా తీసుకుంటామని అంటున్నారు, మరి అవినాష్ పోతే మరి కామెడీ ఉంటది కదా, మరి బాగుంటదా?
ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
ఉమ్, ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
అఖిల్ అనుకుంటా.
నిఖిల్. ఓకే.